సరే కానీ మనం ఎంత స్లో పోతే అంత మంచిది. నేనైతే చాలా జాగ్రత్తగా. నాకు ఈ ట్రిప్ ఎంత వచ్చిందంటే కిరాయి వచ్చేసి ఐదు వందలు చెప్తే వాళ్ళు నాలుగు వందలు ఇచ్చారు. నాకు చాలా చిన్నగానే పోవాలి. నాకు చాలా టైం పట్టింది ఈ ట్రిప్ కంప్లీట్ చేయడానికి. ఎందుకంటే ఎట్లా స్పీడ్ పోతాం, ఇరవై ముప్పై స్పీడ్లోనే పోతున్నాం. అది చూసుకుంటే కూడా అడ్డం వచ్చింది ఇందాకైతే. వాడిని మామూలుగా పెట్టుకోలే కదా.
నమస్తే అందరికీ, welcome to auto driver Ashok. అందరైతే ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియో అయితే లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. ఆల్రెడీ అయితే లేట్ అయింది. మనం లేట్ చేయకుండా ఆటో స్టాండ్ అయితే ఎక్కుపోదాం. వీడియో చివరి దాకా చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడే ఆటో స్టాండ్ కాడికి వచ్చేసి నెంబర్ అయితే రాసేసాం. మనం అయితే బండి పక్కకి అయితే పెట్టేసాం. ఒక నాలుగు ఐదు బండ్లు అయితే ఉన్నాయి. దీని తర్వాత అయితే మన సీరియల్ అయితే వస్తాయి. మార్నింగ్ పూట అయితే బండ్లు తక్కువ ఉన్నాయి. చూడాలి ఎప్పుడు సీరియల్తో ఇంకా వెయిట్ చేయాలి.
ఫస్ట్ బోన్ అయితే అయింది. ఫస్ట్ బోన్ వచ్చేసి యాభై రూపాయలు గవర్నమెంట్ హాస్పిటల్ వరకే మనకైతే ఫస్ట్ బోన్ అయితే అయింది. ట్రిప్ వచ్చేసి మనకు యాభై రూపాయలు అయితే వచ్చినాయి. చాలా సెకండ్ ట్రిప్కి అయితే వెళ్ళిపోదాం. బండ్లు చాలా పెరిగిపోయినాయి. ఎంతో గిరాకు లేనప్పుడు బండ్లు కూడా చాలా వస్తాయి. దగ్గర దగ్గర పది బండ్లు అసలు అయితే వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు సీరియల్ అయితే వెళ్ళాలి. ఇప్పుడు టైమే పది కాక వస్తుంది. మార్నింగ్ మనం దగ్గర దగ్గర గంటన్నర ఎక్కువనే పట్టింది సీరియల్ వచ్చేసి. అయితే విపరీతంగా ఉన్నాయి. ఇరవై పదిహేను బండ్లు అసలు ఉన్నాయి. నాకైతే ఏమో చూద్దాం, అయితేనే పెడదాం బండి సీరియల్, లేకుంటే వెళ్ళిపోదాం.
ఇంకా ఇక్కడ కనిపించానైతే మనకైతే అక్కడికే తిరుగుతుంటే ఆపిండు. ఇంకా ఈ వాటర్ అయితే నింపుకొని అయితే తీసుకుపోవాలంటే ఏమి ఇస్తాడో చూద్దాం.
నింపుకో అప్ అండ్ డౌన్ యాభై రూపాయలు ఇచ్చిండు. ఏమి ఇస్తాడు అనుకున్నా. చాలా మొత్తం ఒక అర్ధ గంట సేపు షికారు చేసిన. అంటే తిరిగిన బండ్లు అయితే ఎక్కువ ఉన్నాయి కదా, బండ్లు అయితే ఎక్కువ ఉన్నాయని ఇంకా అక్కడికే తిరిగినా అయితే ఏం దొరుకుతలేవు. డీజిల్ అయితే అయిపోతుంది. కానీ ఇందాక ఒక్కటైతే దొరికింది ఎట్లానో. సరే చూద్దాం, బండ్లు అయితే చాలా ఉన్నాయి. వేరే ఆటో డ్రైవర్ అని అయితే మనకు ఒక లోకల్ అని చెప్పిండు. గిరాకు లేనప్పుడు ఏం చేస్తాం, వెళ్దాంలే అని వెళ్ళినా. ఇంకా ఈ ట్రిప్ వచ్చేసి ఎట్లా అంటే గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి వీళ్ళని వేరే కాడ తిప్పాలన్నమాట. అందులో ఏంటంటే ఆపరేషన్ మనిషి అనమాట. చాలా స్లో వెళ్ళాలి. సార్ అయితే రోడ్డు చూపిస్తుంది, చాలా ఘోరం ఉన్నది. చూసారా ఫ్రెండ్స్, ఇదైనా రోడ్లలో చాలా అంటే చాలా స్లో పోవాలి. ఈ ఇవి మనకు ఆపరేషన్ మనుషులు అనేది మనకి ఎఫ్ఈ బండ్లు ఎక్కుతారు కదా, చాలా ఈ బండి అనేది చాలా ఎగరేస్తుంది. వాళ్ళు వాళ్ళు ముందే చెప్తారు చిన్నగా పోవాలని చెప్పేసి. ఇంకా మన కొద్దిగా డీజిల్ ఎక్కువైనా సరే కానీ మనం ఎంత స్లో పోతే అంత మంచిది. నేనైతే చాలా జాగ్రత్తగా అయితే తోలుకొచ్చిన. ఇంకా అన్న వాళ్ళ చూసి ఇంకా ఎనభై రూపాయలు అయితే మాట్లాడినా ఒక పది రూపాయలు ఎక్కువనే ఇచ్చిన అన్నమాట. ఏంటంటే మనం చాలా స్లోగా అయితే తీసుకొస్తాం. కిరాయిలు బయటకు పోయినప్పుడు కూడా ఇలా ఈ బండ్లు అంటే మనకు జర ఎగరేస్తాయి దేనికైనా. మనకు జర ఆ బజాజ్ బండ్లు అయితే జర స్మూత్ ఉంటాయి అన్నమాట. చూశారు కదా ఈ రోడ్ల పైన చాలా స్లో వెళ్ళాలి, ఫస్ట్ సెకండ్కి వెళ్ళినా వెళ్ళాలన్నమాట.
ఎందుకేమో కానీ జర ఈ మధ్యనే గిరాకులు డౌన్ ఉన్నాయి. ఇంకా స్టార్ట్ అయితే స్కూల్ కూడా స్టార్ట్ అయినాయి కదా, ఇంకా స్కూల్ పిల్లలకి హాస్టల్కి అక్కడిక్కడ కూడా మన కిరాయిలు లోకల్ పడతాయి. నెక్స్ట్ వీక్ నుంచి ఉంటాయేమో చూద్దాం మరి. బండ్లు కూడా చాలా బండ్లు వచ్చేసినాయి. ఎందుకంటే ఇప్పుడు జర ఈ టైంలో కొద్దిగా గిరాకులు ఉంటాయని. కాకుండా రెండు మూడు రోజులు ఎందుకో చాలా డల్లు ఉన్నాయి గిరాకులు. సరిగ్గా మనం ఏం చేస్తాం, మళ్ళీ ఆటో స్టాండ్ కాడికి వెళ్ళిపోదాం. ఏంటంటే మనకు ఎవరైనా ఫోన్ లాభైనా ఇట్లే ఎవరైనా మనకు చెప్తేనే ఇట్లా కవర్ చేసుకుంటే నడుస్తుంది. డీజిల్ కూడా లేదు, ఒక నూట యాభై రూపాయలు డీజిల్ అయితే కొట్టిద్దాం. నేనైతే పోయింది డీజిల్ నా చేంజ్ చేసేటప్పుడు బాగానే హాఫ్ లీటర్ పైన పోయింది కదా. ఇంక ఈరోజు అయితే చేసినామంటే ఒక నూట యాభై రూపాయలు పంపిద్దాం. ఫుల్ ట్యాంక్ ఎందుకు చేపియానంటే ఇవి మన ఇంజన్లో ఉన్న పైపులు అనేది కొంచెం బాగాలేవు, మళ్ళా లీక్ అయితే మనం ఆపడానికి రాదు, మెకానిక్ కాడికే పోవాలి. అందుకని ఎప్పుడు కూడా ఫుల్ ట్యాంక్ చేయను, మ్యాక్సిమం అయితే హాఫ్ ట్యాంక్ వరకు అయితే పెట్టుకుంటా. నూట యాభై అయితే పోపిద్దాం మధ్యాహ్నము. ఇప్పుడైతే నడుస్తుంది. అయితే నేను ఎక్కువ అయితే మెయింటైన్ చేయను. ఓసారి ఇట్లే డీజిల్ అయితే వేస్ట్ అయిపోయింది అనమాట. పైపులు అయితే లీక్ అయ్యి, ఏంటంటే పైపు లీక్ అయితే ఒకసారి చూపిస్తలేండి ఇంజన్లో లీక్ అయితే మనం దాన్ని ఏం చేయలేమన్నమాట. అందుకనే నేను డీజిల్ అయితే యావరేజే పెట్టుకుంటా. ఎక్కడికైనా బయటికి పోయినప్పుడు డీజిల్ సరిపోదంటే మళ్ళా పోసుకొని అయితే వెళ్తాను అన్నమాట. బయటికి వెళ్ళినప్పుడు హాస్పిటల్ కాడికి అందువేల యాభై రూపాయలు ట్రిప్ అయితే పడ్డది. అదృష్టం బాగుంది, చలో వెళ్ళిపోదాం. ఇందాక డ్రాప్ దింపి వస్తుంటే ఇంకా రోడ్డు పైన వేరే వాళ్ళు అయితే లోకల్ అయితే పడ్డది అనమాట. గవర్నమెంట్ హాస్పిటల్ కాడికి యాభై రూపాయలు ఇట్లా ఆంధ్రవేల పడితే జర మనకు కూడా మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ అయితే ఆటో స్టాండ్ కాడికి వెళ్తున్నా. బండ్లు చాలా ఉన్నాయి, మళ్ళీ ఎక్కడ పోయినాయో ఏమో. రెండే బండ్లు ఉన్నాయి. ఏదో కిరాయి పడ్డది మనకైతే. గవర్నమెంట్ హాస్పిటల్ కాంచి వేరే విలేజ్కి అయితే పోవాలి. ఫస్ట్ అయితే వెళ్ళిపోదాము. ఆపరేషన్ మన చాలా అంటే చాలా స్లోగా అయితే వెళ్ళాలి. హాస్పిటల్ కాడికి అయితే వచ్చాము, ఇక పోవాలి. ఎక్కువ పార్కింగ్ అయితే లేదు, తొందర అయితే వెళ్ళి బయటికి అయితే వెళ్ళిపోవాలి. వస్తే లోపలికి పోయారు. అయితే అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ రిటర్న్ అయితే వెళ్తున్నా. ఈ ట్రిప్ అయితే చాలా అంటే చాలా స్లోగా సాగింది. ఆపరేషన్ మనిషి కదా, చాలా చిన్నగా అయితే వెళ్ళాలి. ఇద్దరు అయితే వచ్చారు బస్ ఆటోలో అయితే చాలా మంది అయితే రాలేదు. కానీ ఇంకా మనం పోయి కూడా ఏం చేసింది, ఇంకా పెద్ద రోడ్ అయితే సాఫే ఉంది. ఇంకా విలేజ్ లోపలికి అయితేనే రోడ్ అయితే బాగాలేదు. ఫైనల్ ట్రిప్ కంప్లీట్. మెయిన్ రోడ్కి అయితే వచ్చేసాం. మెయిన్ రోడ్ అయితే పర్వాలేదు, మనకు జబర్దస్త్ ఉంది. కొత్త రోడ్ అయితే మెయిన్ అది ఊళ్ళోకి పోయే రోడే రెండు కిలోమీటర్ అయితే అస్సలు బాగాలేదు రోడ్ అయితే. మనకి ట్రిప్ ఎంత వచ్చిందంటే కిరాయి వచ్చేసి ఐదు వందలు చెప్తే వాళ్ళు నాలుగు వందలు ఇచ్చారు. ఇంకా ఏం చేస్తాం మనం, ఏదో ఒకటి ఇంకా ఇలాగా తప్పదు కంపల్సరీ. స్లో అయినా చిన్నగానే అయితే ఒక యాభై రూపాయలు నీళ్ళు ఎక్కువ అయినా సరే కానీ అనుకున్న దానికైనా మనం అయితే వాళ్ళకు చిన్నగా పోవాలన్నప్పుడు ఖచ్చితంగా మాట ఇచ్చినప్పుడు చాలా చిన్నగానే పోవాలి. నాకు చాలా టైం పట్టింది ఈ ట్రిప్ కంప్లీట్ చేయడానికి. ఎందుకంటే వీళ్ళైతే ఏమనలేదు కానీ కొంతమంది అయితే చా చాలా ఇబ్బంది పెడతారు. చాలా చిన్నగా పోవాలంటారు. ఎంత చిన్నగా పోయినా మనకి ఎంత బండి ఊపే బండి అయితే ఊపుతుంది ఊపుతూనే ఉండదు అనమాట. నేనైతే నైంటీ పర్సెంట్ ఎటువంటి తప్పులు లేకుండా నిదానంగా అయితే తీసుకువెళ్ళడం జరిగింది. ఇంకా మనకైతే ఇంకా రిటర్న్లో కూడా ఎవరు ఎక్కారు మీరు ఇందాక చూడలేదు కానీ ఇంకా అందరూ ఉచిత బస్కి అయితే ఉన్నారు. ఇంకా మన ఆటోకి పైలు ఇచ్చి ఎవరు ఎక్కుతారు రిటర్న్లో మనమైతే ఇంక ఎమ్మటే పోవాలి. చూశారుగా మన బండ్లు అయితే ప్రజలు అయితే ఎవరు లేరు అనమాట. మన ఒక్కరే ఆరామ్సే వెళ్ళిపోదాం. కస్టమర్లు వేసుకొని పోయి ఆరామ్సే మనం ఎంత స్పీడ్లో పోతాం, కా టాప్ గేర్లో ఓన్లీ థర్డ్ సెకండ్ గేర్లోనే పోతున్నాం. ఇట్లా లెఫ్ట్ సైడ్ సైడ్కి వెళ్ళి పోతుంటే వాడు ఎట్లా చూస్తుండేమో బైకరు, బండి స్లో ఉంది, మనం ఎట్లా స్పీడ్ పోతాం, ఇరవై ముప్పై స్పీడ్లోనే పోతున్నాం. అది చూసుకుంటే కూడా అడ్డం వచ్చింది ఇందాకైతే. వాడిని మామూలుగా పెట్టుకోలే కదా. మెయిన్ రోడ్ ఎక్కేటప్పుడు చూడాలి ఎవరైనా, మనం స్టేట్ పోతుంటే రోడ్ ఎక్కేటోళ్ళు చూసుకొని ఎక్కాలి. రోడ్ ఎక్కేటప్పుడు గేట్ల కాడ చాలా మంది అయితే చూసుకోకుండా ఎట్లా అంటే ఒక వన్ సైడ్ తలకాయ పెట్టుకొని అయితే వస్తుంటారు. మనం ఆడికి స్పీడ్లో లేము కాబట్టి సరిపోయింది, బ్రేక్ టచ్ అయింది, బ్రేక్ బండి వరకు ఆపు ఆగింది. దగ్గరకు వచ్చినాక మూవ్ చేసి చూసుకుంటేనే అట్లా ఉంటారు. ఇంకా మనమైతే ఇంకేమంటే ఇంక రిటర్న్లో కూడా మనకేం వచ్చేటట్టు లేవు. ఎక్కిన వాళ్ళు గేట్లకి ఊళ్ళకి వెళ్ళి గేటు వరకు దిగింది కానీ ఎవరు ఒక రూపాయి వేయలే. ఏమని అంటే నేను ఇంకేమంటాం ఇంకేమన్నాం, వాళ్ళకు ఉచిత బస్సులు అయిపోయా, మళ్ళీ అయ్యి నుంచి ఆడికి అయిపోయా, ఇంకెవరు ఎక్కారు. చాలా డౌన్ అయిపోయింది మనకైతే దందా అయితే. ఏమైనా వాళ్ళకి అవసరం వచ్చే తలకే మన ఆటోల కాడికి వస్తారు కానీ ఎవరు రారు. నాకు ఎక్కిన వాళ్ళు లిఫ్ట్ అంటే ఆటో లిఫ్ట్ అని అంటారు. ఏం లిఫ్ట్ అయినా ఒక మీరు ఇచ్చే ఒక పది రూపాయలైనా ఇవ్వచ్చు కదా గేట్ కాడ దింపడానికంటే. లేదు, వాళ్ళు ఫ్రీగా దింపితేనేమో మంచోళ్ళు అంట, డబ్బులు అడుగుతానో చెడ్డోళ్ళు అంట. మళ్ళీ ఆటో తెచ్చుకుంది దేనికి అంటే ఎవరు అన్నారు. మళ్ళీ ఆటో తెచ్చుకుంది దేనికి, మనం లిఫ్ట్ చేయడానికా ఫ్రీగా దింపడానికా? పది రూపాయలు వస్తాయనే కదా మనం ఎక్కువ అడుగుతాం. వచ్చి ఐదు పది రూపాయలు ఐదు రూపాయలు ఇచ్చినా సంతోషం అనిపిస్తుంది. అట్లా కూడా లేదంట, అది కూడా ఉచితమే కావాలంట. ఈ ఐదు పది రూపాయల కాడ కూడా ఇట్లా చేస్తే ఏమనాలి. అది ఆపితే మంచోడు ఫ్రీగా దింపితే, ఇంకా లేకుండా చెడ్డోడు అంట. మళ్ళా అందులో కూడా మంచోడు చెడ్డోడు. మళ్ళా ఏంటంటే నిజంగా ఆప అవసరం ఉన్నోనికి ఆపాలన్నా కూడా ఆపుద్ది కాదు బండి ఇలా చేస్తే. వాళ్ళ దగ్గర పెట్టుకొని కూడా ఒక ఐదు పది రూపాయలు కూడా ఇవ్వకున్నా సరే కానీ అందులో కూడా అన్ని మాటలు. కబురు కిరాయిలు డౌన్ పోయినా సరే కానీ రిటర్న్లో ఎన్నో అన్నీ వస్తాయి. ఒక ఐదు యాభై రూపాయలు వంద రూపాయల డీల్ ఎంతో అంత మనకు లాస్ అయినా కవర్ అయినా అవుతుంది అని అనుకునేది. ఇప్పుడు అది అన్నీ ఆ చోతులు పెట్టుకోవాలి. ఇంకా కిరాయి పోతే ఆ కిరాయి వరకే.
ఇప్పుడు పోయినాము కదా మన నాలుగు వందల నాలుగు వందలు ఎంత లేదన్నా మన చిన్నగా పోయినాం నూట నూట ఇరవై నుంచి నూట ఇంతకుముందు ఇంజన్ చెప్పే ముందు నూట యాభై కాలుతా, కానీ ఇప్పుడు వంద రూపాయలు అయితే పెట్టుకోండి, ఒక త్రీ హండ్రెడ్ దాకా మిగిలినాయి. వంద నూట ఇరవై కాలుతుంది మనకు డీజిల్. మామూలుగా అయితే అంత ఇయ్యరు, కానీ మనం చిన్నగా పోతున్నాం కాబట్టి వాళ్ళు ఫోర్ హండ్రెడ్ ఇచ్చారు. మామూలుగా అయితే ఆ ఊరికి three hundred three three fifty యాభై రూపాయలు అయితే మనం అయితే ఎక్కువ మాట్లాడు చిన్నగా పోవాలని వాళ్ళు ఇంకా ఫోర్ హండ్రెడ్ కాడికి అన్నారు కాబట్టి ఇంకా మనం ఆరామ్సే పోయినాం, ఇంకా ఆరామ్సే దింపేసినాం. మనమైతే మాట మాట్లాడుకున్నప్పుడు అదే మాటకు ఉండాలన్నమాట. ప్రజెంట్ మనం వెళ్ళే రోడ్డు ఇది, ఈ రోడ్డు వచ్చేసి శ్రీశైలం రోడ్డు అన్నమాట. మనం ఎన్నికి పోతేనో మహబూబ్నగర్, ఈ రోడ్డు పోతేనో శ్రీశైలం. చాలా రూట్లు ఉన్నాయి మా విలేజ్, మంచి మంచి విలేజ్లు ఉన్నాయి, కానీ మనకు కిరాయాలు అయితే అంత పడతలేవు. ఒకప్పుడు మంచిగానే ఉండేవి కానీ ఇప్పుడు అంత కిరాయాలు అయితే పడతలేవు. మనకు లోకల్లో కన్నా కిరాయాలనే మంచిగా ఉంటుంది. మనం లోకల్ ఆడ పది ట్రిప్పులు కొట్టుకున్నా కానీ ఆరామ్సే నాలుగు లాంగ్ ఉన్నా సరే కానీ ఒక ట్రిప్ లాంగ్ వచ్చినా బాగుంటుంది. మనం పోయింది పెద్ద దూరం ఏం కాదులేండి, పక్కనే దగ్గరనే. ఈ టౌన్లో లాస్ట్ కనిపిస్తుంది కదా, అదే మన ఊరు అన్నమాట. ఇంకా దగ్గరకు వచ్చేసాం. టౌన్లో చూడండి ఏ విధంగా కనబడుతుందో. ఈరోజు మా ఊళ్ళో సంత కూడా ఉంది, మేకల సంత. నేనైతే అది మర్చిపోయాను అన్నమాట. ఈరోజు ఈరోజు అయితే నడుస్తుంది సంత. ఎందుకంటే ముంగల అయితే బక్రీద్ వస్తుంది కదా, అలాగే కొన్ని విలేజ్లో కూడా చాలా మంది ఆడలు అయితే తీసుకువెళ్తారు. ఆడికైతే పొద్దుగాల పోయేది ఉండే కిరాయి పడినాం. అయినా కానీ ఈరోజు ఏదైనా ఒక కిరాయి అయితే పడ్డది కదా. ఓకే, ఏదో చిన్నదో పెద్దదో అయితే ఒక కిరాయి అయితే పడ్డది. నిన్నైతే చాలా ఘోరంగా అయితే ఉంది కదా. మా ఊరు నుంచి వచ్చి శ్రీశైలం దగ్గరనే నైంటీ కిలోమీటర్స్ అయితే వస్తుంది. కాకుండా మన బండి తీసుకుపోలేంలేండి అక్కడ. మన మన యాక్షన్ కెమెరా ఉంటే ఇంకా మంచిగా ఉన్ను, మంచిగా వీడియో అనేది ఇంకా సూపర్ ఉన్ను. అదైతే ఖరాబ్ అయిపోయింది. ఒకటే రోడ్డు, స్ట్రేట్ రోడ్ అన్నమాట, ఇంకేడలే టర్నింగ్. అసలు మనం కిరాయి పోయినాక మళ్ళీ ఒక లోకల్ అయితే వెళ్ళింది. టైం అయితే మంచిగా రెండు అయితే మంచి ఆకలి టైం అవుతుంది. ఇప్పుడైతే ఇంటికి పోదాము అనుకునే లోపు అయితే ఫోన్ వచ్చింది. నిన్నైతే కాటన్లు వేసుకోపోలే, మళ్ళా బస్ స్టాండ్ పోయి కాటన్లు అయితే ఉన్నాయంట, పోయి వేసి రావాలి.
ఇంకా ఏం చేస్తాం, వెళ్దాంలేండి. ఇంకా ఆటో తెచ్చినప్పటి నుంచి టిఫిన్లే బంద్ అయిపోయినాయి, ఓన్లీ మధ్యాహ్నం పూటనే. ఇంకా చూస్తురుగా పరిస్థితి. బాక్స్ వచ్చింది, ఓకే అయిపోయింది. ఒకటే బాక్స్ వచ్చింది, ఇచ్చేసిన. మనకైతే డబ్బులు ఇచ్చేసిండు. ఇప్పుడు టైం అయితే మస్తు అవుతుంది. ఇంటికి వెళ్ళేసి తినేసి మళ్ళీ అయితే వద్దాము. మంచిగా తినేసి మళ్ళీ అయితే పని స్టార్ట్ చేస్తున్నాం. మన అయితే మా ఆటో స్టాండ్ కాడికి అయితే పోతున్నాం. ఇప్పుడు ఇప్పటిదాకైతే మనం చేసింది వచ్చేసి ఏడు వందల చిల్లర చేసినాం అరౌండ్. చలో చూద్దాం సాయంత్రం ఎంత చేస్తున్నామో. ఇప్పుడే ఆంధ్రవేలు అయితే మనకైతే ఇద్దరు మనుషులు అయితే ఎక్కారు. మళ్ళీ లగేజ్ ఎంత ఎంత ఇచ్చి తెలుసా, ముప్పై రూపాయలు నాలుగు నాలుగు మూటలకు. చలో ఈరోజు బస్సులో దిగినాయి. ఆంధ్రవేలు మనం అయితే లెక్క ప్రకారం లోపలికి వెళ్ళి అయితే మనం వేసుకోపోవద్దు, బయట సీరియల్ అయితే నడుస్తుంది. మనం లోపలికి వచ్చా కానీ ఒక్కవేళ కానీ వాడితే ఎవరైనా ఆపితే ఎక్కించుకోవచ్చు. చూద్దాం ఎవరైనా ఆపుతారేమో. కూడా లోపలైతే ఎక్కలేదు. ఆటో సంఘానికి వచ్చా, నంబర్ రాసేసుకోండి. అయితే వెళ్ళింది కానీ నలభై రూపాయల ట్రిప్. ఇంకా ఏమంటాంలేండి. రెండు బ్యాగులు అయితే ఉన్నాయి పాత సామాన్ అని వేసి వచ్చినాం. మళ్ళీ బస్ స్టాండ్కి అయితే పోదాం, ఎవరైనా ఉంటారేమో చూద్దాం. కాకుంటే మనం ఏంటంటే బస్ స్టాండ్లోకి వెళ్ళి వేసుకోపోవద్దు, ఎందుకంటే యూనియన్ ఉంటుంది కాబట్టి బస్ స్టాండ్లోకి వెళ్ళి వేసుకోవద్దు రూల్. కాకుంటే మనం అనుకోకుండా లోపలికి పోతే ఒకవేళ మనం దొరికితే వేసుకోపోదు, కానీ ఆడనే తిరిగి తిరిగి ఆడనే వెయిట్ చేసి అనేది వేసుకోపోవద్దు. ఏదైనా పోయి ఇట్లా పోయి దొరికితే ఉంటే కానీ వేసుకోపోవచ్చు, కానీ ఆడనే వెయిట్ చేయవద్దు అన్నమాట. అయినా మనం యూనియన్ వాళ్ళు ఎవరు వేసుకోపోరు లోపలికి వెళ్ళి, కానీ బేటి బేటి పనులు ఉంటే వేసుకొని పోతారు చాలామంది. ఇంక వచ్చిన వాళ్ళు ఊరుకుంటారా, వేసుకొని పోతారు బండ్లు. కానీ మనకైతే మెయిన్ అయితే ఆటో స్టాండ్ నడవదు బస్ స్టాండ్ వల్లనే. బస్ స్టాండ్కి వెళ్ళి వచ్చేటోళ్ళు చాలా మంది అయితే మన ఆటో స్టాండ్ కాడికి వస్తారు. జనాలు చాలా మంది ఉన్నారు కానీ వచ్చేటోళ్ళు ఎవరు లేరు, పోయేటోళ్ళే. బస్సులు లేక చాలా మంది అయితే ఉన్నారు అనమాట మంది. ఎందుకో ఈరోజు మనమైతే ఆటో స్టాండ్ కాడికి అయితే వెళ్ళిపోదాం. సాయంత్రం పూట చూడండి ఎన్ని ఆటోలు అయితే ఉన్నాయో. ఈరోజు చార్ట్ ఇంత అయిపోయింది ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే మనం ఫోన్ చేసిరు, వాళ్ళని పికప్ చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. ప్రస్తుతం అయితే మనం ఎంతసేపు అయితే ఆటో స్టాండ్ కాడ సీరియల్ అయితే పెట్టాం కదా, మనకైతే సెకండ్ సీరియల్ వచ్చింది. కాకపోతే బండి అయితే వెళ్ళలేదు, సాయంత్రం వెయిట్ చేసి ఇంకా ఫోన్ చేసిన వాళ్ళు అయితే ఆగరు కదా, అయితే వాళ్ళని పికప్ చేసుకోవడానికి వెళ్తున్నాం. ఇంకా మా ఆటో స్టాండ్ కాడ ఎప్పుడు బండ్లు వెళ్తాయి ఎప్పుడు బండ్లు వెళ్ళావు ఎవరు తెలియదు. ఎందుకంటే ఇంకా ఆగితే ఎట్లా ఆగుతాయి, గంట గంటన్నర రెండు గంటలైనా అవ్వచ్చు. మనం ఇంతే మనమైతే దగ్గర ఒక అర్ధ అర్ధ గంటకు ఎక్కువనే అయిపోయింది సీరియల్ అయితే పెట్టి. సెకండ్ సీరియల్ అన్నమాట. ఇంకొక బండి ఉంది ముంగల, ఆ బండి వెళ్తే మన సీరియల్ మనది లోకల్ వెళ్ళాలి. ఇంకా అంతసేపు అయితే ఇంకా వీళ్ళైతే ఆగరు కదా, ఇంకా వెళ్ళాక తప్పదు.
చలో ఇప్పుడైతే వెళ్ళిపోదాం. ఆల్మోస్ట్ సాయంత్రం అయితే అయిపోయింది.
ఫ్రెండ్స్ చూశారుగా ఇవాళ వీడియో లాస్ట్ ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. లాస్ట్ ట్రిప్ వచ్చేసి వంద రూపాయలు అయితే వచ్చినాయి. ఇవాళ టోటల్ ఎంత చేసినామంటే అరౌండ్ మనం తొమ్మిది వందల ముప్పై రూపాయలు అయితే చేసినాం ఈరోజు అయితే, నిన్నటికన్నా బెటరే. ఇంకా వీడియో చివరి దాకా చూసినట్టే మీకు నచ్చినట్టే అని ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే ఏం చేయాలి ప్లీజ్ ఒక లైక్ చేయండి. చలో నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. Bye bye.